hello everyone, ఈ new yearకి మీ ఇంట్లో మీరే చేసుకునేటట్లు ఒక సింపుల్ అండ్ easy cake రెసిపీతో వచ్చానండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. చాలా ప్లఫీగా వస్తుంది, చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే హార్మ్ఫుల్ కెమికల్స్ ఏవీ లేకుండా హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎగ్ తినని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళ కోసం అని చెప్పేసి eggless cake అయితే అందరికీ యూజ్ అవుతుందని ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా కేక్ ప్రిపరేషన్ చూసేద్దాం. మనం బ్యాటర్ ప్రిపేర్ చేసే ముందు మనం ఒక ప్యాన్ అయితే ఇలా ప్రీహీట్ చేసుకోవాలండి. ఏదైనా అడుగు మందం ఉండేదాన్ని ఇలా పెట్టుకుని దాని లోపల ఇలాంటి స్టాండ్ ఉంటుంది కదా, అలా పెట్టుకోవాలి. ఇలా పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మనం దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఈలోపు మనం బ్యాటర్ మిక్స్ చేసుకుందాం. ఒక బౌల్ పైన జల్లెడ పెట్టి ఇలా మైదా పిండి ఒక కప్పు తీసుకుంటున్నా అండి. ఒక కప్ మైదా అంటే ఇలా మనం ఫ్లాట్గా ఉండేట్టు తీసుకోవాలి, ఎత్తుగా అలా తీసుకోకూడదు, మరి తట్టి మరీ తీసుకోకూడదు, లూజ్గా ఫ్లాట్గా వచ్చేట్టు తీసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ఈ మూడు కూడా చక్కగా ఇలా జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్. లాస్ట్లో ఉండే ఈ కొంచెం పిండిని పడేయండి. అప్పుడు ఈ జల్లించి పెట్టుకునే దాన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లో హాఫ్ కప్పు పంచదార, హాఫ్ కప్పు పెరుగు, పెరుగు గట్టిగా ఉండాలండి, హాఫ్ కప్పు పాలు, ఇవి కాచి చల్లార్చాలి. ఏవి కూడా ఫ్రిడ్జ్లోనూ అయితే వేయకూడదు, అన్నీ కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. అలాగే పావు కప్పు ఆయిల్, అది స్మెల్ లేని ఆయిల్ తీసుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ తీసుకొని వీటన్నింటినీ కూడా మంచి ఫైన్ పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, మంచి క్రీమీగా వచ్చింది. ఇదంతా కూడా మనం ముందుగా రెడీ చేసుకున్న జల్లించి పెట్టుకున్నాం కదా పిండి, అందులో మొత్తం ఒకేసారి వేసి 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేయాలండి. వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అన్నీ కూడా ఒకటే డైరెక్షన్లో మాత్రం మిక్స్ చేయాలి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అలా కలపకూడదు. అంతా ఎప్పుడైనా ఒకటే డైరెక్షన్లో కలిపితేనే కేక్ ప్లఫీగా వస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా కొలతలు యాజ్ it ఈస్గా ఎలా చెప్పానో అలా ఫాలో అయితే తప్పకుండా చాలా మంచిగా వస్తుందండి కేక్. ఇంకా ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందామండి. ఇది మన చాయిస్ అనమాట, ఆప్షనల్. మనం వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇన్ని వేయాలని క్వాంటిటీ కూడా లేదు, మనకి ఎన్ని నచ్చితే అన్ని వేయచ్చు, వేయకపోయినా ప్రాబ్లం లేదు, కేక్ అయితే బాగా వస్తుంది. ఏంటంటే మనం new yearకి ఎలాగో విప్పింగ్ ఇవన్నీ ఏం చేసుకోవట్లేదు కనుక జస్ట్ కొంచెం అక్కడక్కడ ఇవన్నీ తగిలితే కొంచెం బాగుంటుందని చెప్పేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాను. వీటన్నింటిలో కొంచెం ఒక స్పూన్ మైదా వేసి ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్లు చేసుకోవాలండి. అలా చేసుకున్నట్లయితే కేక్ అంతా కూడా చాలా స్ప్రెడ్ అవుతుందండి, బాగుంటుంది, ఒకే దగ్గర కాకుండా. వీటిని ఏంటంటే హాఫ్ మాత్రమే నేను ఇందులో వేసి బ్యాటర్లో వేసి మిక్స్ చేస్తున్నాను. మిగతా సగం ఎప్పుడు వేస్తానో వీడియో చూస్తూనే ఉండండి, తెలుస్తుంది.
కేక్ చేయడానికి ప్రత్యేకంగా టిన్ ఏం అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే ఇలాంటి గిన్నెల్ని ఏవైనా యూస్ చేసుకోవచ్చు. బాక్సులు కానీ స్టీల్ బాక్సులు ఉంటాయి కదా, అవి యూస్ చేసుకోవచ్చు. కింద మాత్రం కొంచెం ఫ్లాట్గా ఉండి ఇలా ఈవెన్గా ఉండే బాక్స్ ఏదైనా తీసుకోండి, గిన్నె ఏదైనా. ఇందులో ఒక కొంచెం ఆయిల్ వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసి ఒక స్పూన్ మైదా వేసి మొత్తం అంతా కూడా ఇలా కోట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా పిండి ఉంటే పడేయండి. దీంట్లో మనం తయారు చేసుకున్న ఈ బ్యాటర్ అంతా కూడా వేసేసుకోవాలి. మొత్తం బ్యాటర్ అంతా వేసాక ఇలా 2-3 సార్లు తట్టడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మనం తీసుకున్న గిన్నె కూడా ఫుల్గా వేసుకోకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే మాత్రం వేసుకోవాలి, లేదంటే కేక్ అంతా బయటికి పొంగిపోతుందనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే మనం ముందే ప్రీహీట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ప్యాన్, ఇలా రెడీ చేసుకున్న ఈ గిన్నెనైతే మాత్రం జాగ్రత్తగా కొంచెం పెట్టుకోండి, చేయి కాలుతుంది చూసుకొని అయితే పెట్టుకోండి. ఇప్పుడు మనం దీనిపై మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఇదైతే 25 to 30 మినిట్స్లో కుక్ అవుతుందండి. కానీ నేను మధ్యలో ఒక 15 మినిట్స్ తర్వాత తీసాను, ఎందుకంటే మనం ముందుగా ఉంచుకున్నాం కదా ఇలా సగం డ్రై ఫ్రూట్స్ అనేవి, ఇవన్నీ పైన వేస్తున్నాను. ముందుగా వేస్తే ఏమవుతుందంటే అన్నీ కూడా కిందకే వెళ్ళిపోతాయి, పైన ఏవి కనిపించవు. అందుకని ఒక 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత నేను ఇలా మధ్యలో వేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మీరైతే టైమర్ పెట్టుకోండి, అలారం అనేది మనకి టైం కరెక్ట్గా తెలుస్తుంది. నేను 26 మినిట్స్ 27 మినిట్స్లో చూస్తున్నాను. ఒక్కసారి మనం ఏదైనా ఇలా పిన్ గుచ్చి చూసినట్లయితే మన పిన్కి ఎలాంటి పిండి అంటుకోకుండా ఉంటే ఇది కుక్ అయిపోయినట్టే. మనకు అలాగే లాస్ట్లో కుక్ అయినప్పుడు ఆ వెనీలా ఫ్లేవర్ కూడా వస్తుందండి, అప్పుడు కూడా మనం చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా మన కేక్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇది బాగా చల్లవాలి, చల్లగా అయిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి. చుట్టూ కూడా ఇలా లూజ్ చేసుకొని అప్పుడు మనం ఒక ప్లేట్లో ఇలా రివర్స్ చేసుకొని కొంచెం మొత్తం పైన చుట్టూ నాలుగు వైపులా కూడా తట్టి తీసినట్లయితే ఈజీగా వస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయితే డిమోల్డ్ అయిపోయింది కదా అండి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత ప్లఫీగా ఉందని చెప్పేసి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకుంటే మీ ఇంట్లో చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది. ఈ new yearకి మీ అందరూ కూడా మీ ఇంట్లో ఈ కేక్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందులోనూ బయట కొనే కేక్ కంటే మన చేతులతో మనం చేసుకున్నాము అంటే ఆ హ్యాపీనెస్ కూడా వేరే ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.